తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య సారథ్యంలో ఆదివారం వైసీపీ ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఈ క్రమంలో ఆర్భాటంగా ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ ముగిసే సమయానికి పీర్ల చావిడి సెంటర్ వద్ద పెళ్లకూరు ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి తనపై దాడికి పాల్పడ్డాడంటూ వైసీపీ పట్టణ అధ్యక్షుడు కలత్తూరు శేఖర్రెడ్డి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇసుక, గ్రావెల్ తరలింపు వివాదాలు ఉన్నట్లు, అలాగే పాత కక్షలు మనసులో పెట్టుకుని నాపై హత్యాయత్నానికి పాల్పడ్డారని వాపోయారు. తన గన్మెన్ల చేత సత్యనారాయణ రెడ్డి తనను కాల్చేస్తానని బెదిరించాడని, తనకు ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలని వైసీపీ పట్టణ అధ్యక్షులు కలత్తూరు శేఖర్రెడ్డి పోలీసులను కోరారు.
నేను వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టకముందు నుంచి జగన్మోహన్ రెడ్డి ఓదార్పు నుంచి నేను ఈ పార్టీలో ఉన్నాము. మేము ఈ పార్టీకి ఎంత సేవ చేశామని పెద్దవాళ్ళందరికీ తెలుసు, అందరికీ తెలుసు. ఇప్పుడు నేను నిన్న ర్యాలీ చేస్తున్నాము. నేను, మా ఎమ్మెల్యే గారు, కొంతమంది నాయకులు, ముఖ్యమైన వాళ్ళతో కలిసి మేము ర్యాలీకి బయలుదేరి ర్యాలీలో ఉన్నాము. ఇంకా ర్యాలీ ఇంకొక అరగంటలో ముగిసిపోతుంది అనంగా నేను కూల్ డ్రింక్ షాప్ దగ్గర వచ్చి కూల్ డ్రింక్ తాగదామని ఆగాను. ఒక 20 మంది Satyanarayana Reddy, NDC bank chairman Satyanarayana Reddy గారి మనుషులు, ఆయన బన్నీ వేసుకొని ఆయన బండ్లతో అలచల్ చేస్తున్నారు. నేను వచ్చేటప్పటికి నా మీదకు మూకుమ్మడి గారే, నా కొడక, దొంగ నా కొడక, ఏడేంద్ర కూర్చొని ఉండవా అక్కడ, నువ్వు మగోడు అయితే బయట రారా రారా అని నన్ను లాగి నన్ను ఒక 20-30 మంది దౌర్జన్యం చేసి నన్ను ఇబ్బంది పెట్టారు. ఇంతలోపల ఆయన దిగొచ్చి, రే నా కొడుకుని కొట్టండి రా అంటా ఉన్నాడు. ఎందుకు కొట్టమంటారు? నాకేం అర్థం కాదు. నా మీద మట్టి దోలుతా ఉంటే నా మీద కోర్టులో కేసులు వేస్తూ ఉన్నాడు అతను. ఆల్రెడీ నా మీద SC/ST case ఒకటి పెట్టున్నాడు అతను. నిన్న నా మీద అతను పెట్టాడు, నేను కూడా ఆయన మీద పెట్టున్నాను. నేను ఇంత ఏంటంటే మట్టి దోలుతుంటే గవర్నమెంట్కి ఫీజు కట్టి తోలుకోమన్నా, అది నేను చేసిన తప్పు. దానికి నా మీద దౌర్జన్యం చేసి నన్ను ఇబ్బంది పెట్టి కొడుతూ ఎక్కడ పోయినా నన్ను టార్గెట్ చేస్తా ఉన్నాడు. నాకేందంటే మా పార్టీ అధిష్టానం మన పోలీసు వారికి విన్నవించుకునేది ఏంటంటే, నేను దయించి ఆయన గన్మ్యాన్లతో కాల్పిచ్చేస్తానంటున్నాడు. ఆయనకి ఈ మధ్య కొత్తగా గన్మ్యాన్లు వచ్చాయి, గన్మ్యాన్లు తీసుకొచ్చారు సార్. ఆ గన్మ్యాన్లతో కాల్చేస్తాను నా కొడక, నిన్ను కాల్పిచ్చేస్తా నిన్ను అంటా ఉన్నాడు. ఏడ కాల్పిస్తాడని భయంగా ఉంది నాకు, ప్రాణహాని ఉంది ఆయన వల్ల. నన్ను ఎక్కడ కనిపించినా కొట్టిచ్చేస్తాను అంటున్నాడు. ఆల్రెడీ అతని విషయము, అతని విషయం అందరికీ తెలుసు, అతని గురించి తెలుసు అందరికీ. దానివల్ల నన్ను రక్షించాలని, నాకు ప్రాణహాని లేదు మన ఎస్ఐ గారికి, మన పోలీసు వారికి విన్నవించుకున్నాను. అదేవిధంగా మా అధిష్టానానికి కూడా విన్నవించుకుంటున్నాను. దీన్ని అందరికీ నేను తెలియజేయాలని నేను చెప్తున్నాను. అంతకుమించి ఇంక నేం లేదు. నాకు ఆయన వల్ల ప్రాణహాని లేకుండా చూడాలని నేను మీకు అందరు మీ తరఫున నేను చేస్తాను, ప్రార్థన చేస్తాను.
అక్కడ రౌడీయా లేదా అనేది మీకు తెలియాలా? మీకు తెలుసు ఆయన రౌడీయా కాదా నేను చెప్పను, ఆయన రౌడీ అని చెప్పను, పెద్ద మనిషి అని చెప్పను. ఆయన గురించి మీరు ఎంక్వైరీ చేసుకోండి, మీరే తెలుసుకోండి ఎవరు ఏంది అనేది. ఇప్పుడు ఆయన గురించి మీ పేపర్లో ఆంధ్రప్రభలోనే బెదిరించాడు. ఒక పేపర్ ఆయన్ని, పేపర్ అంటేనే అందరూ కూడా కొద్దిగా గౌరవ విలువ ఉంటుంది. వాళ్ళు నిజాయితీగా ప్రజలకు తెలియజేస్తారు. ప్రజలకి రాజకీయ నాయకులకి మధ్య వారాదులు. మీరు మిమ్మల్ని బెదిరించినాడా లేదని అడగండి. మీ పేపర్ వాళ్ళనే బెదిరించాడా లేదా? నేను ఇంకెక్కువ ఉదాహరణ చెప్పను. నేను ఆయన గురించి తప్పుగా మాట్లాడాలా, ఆయన రౌడీ అన్నా నేనేమన్నా, ఆయన పెద్ద మనిషి. కానీ మీరు తెలుసుకోండి ఆయన ఎంత మాత్రం అనేది. మీ పేపర్ వాళ్ళని ఏమన్నారు, మిమ్మల్ని ఏమంటున్నాడు, ఆయన ఏమని తరపున పెడుతున్నారు, మీరే మీ పేపర్లే ఏమి రక్షణ లేకపోతే మీ వాళ్ళకే నాకేం రక్షణ ఉంటుందని నేను దానికోసం వచ్చాను, అంతేగాని ఇంక దాని గురించి
మొత్తం మీద ఇప్పుడు మీకు ఆయన దగ్గర నుంచి మీకు ప్రాణహాని అంటారా?
నిన్న జరిగిన దాన్ని మీరు అధిష్టానానికి తెలియజేశారా సార్?
మేము మా ఎమ్మెల్యే గారికి విన్నవించుకున్నాం. మాకు అధిష్టానం ఇక్కడ ఎవరు? ఎమ్మెల్యే, ఆయనకి విన్నవించుకున్నాం. జిల్లా ఆయన కూడా మేము రేపు పెద్దిరెడ్డి గారికి కూడా తెలియజేస్తాం.
ఏం చెప్పారు వాళ్ళు? ఏం చెప్పారు ఎమ్మెల్యే గారు? ఏం చెప్పారు?
ఎమ్మెల్యే గారు ఏం చెప్తారు పాపము, ఆయన తప్పే ఉంది, ఆయనకేం తెలియదు. ఆయన దిగొచ్చి ఇద్దరిని సర్ద, నన్ను ఇద్దంటా ఉంటే ఆయనే తీశాడు, సర్ద పెట్టాడు. ఆయనకేం, ఆయనకి ఆయన ఇదంటే కదా, ఆయనదేం తప్పు లేదు కదా. ఆయనకి మేము ఎవరు అయినా ఆయన చెప్పుకోవాల్సింది ఆయనే. ఇప్పుడు ఆయన అధిష్టానం అంటే ఎవరు? మాకు ఎమ్మెల్యే హెడ్, ఆయనకి చెప్పుకున్నాం మేము, అంతే కదా.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.